నా పేరు G Eswaraiah, Andhra Pradesh state volunteers association రాష్ట్ర గౌరవాధ్యక్షుడిని. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 6 మాసాల కాలంగా వాలంటీర్ల వ్యవస్థ పైన చెప్పిన మాట చెప్పకుండా అబద్ధాలు వల్లిస్తా ఉన్నాడు. ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి సందర్భంలో తమ్ముళ్ళు, నేను ఉగాది పండగ రోజు మీకందరికీ చెప్పుతా ఉన్నాను, తీపి కబురు నేను అందిస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు 5,000 రూపాయలు కాదు తమ్ముళ్ళు, 10,000 రూపాయలు వేతనాన్ని ఇస్తాము, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మిమ్మల్ని అన్ని విధాలా మీలో దాగి ఉన్నటువంటి స్కిల్స్ ను ఈ రాష్ట్ర ఆర్థికాభివృద్ధిలో వినియోగించుకుంటామని చెప్పి సాక్షాత్తు ఉగాది పండగ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా వాగ్దానం చేశారు. కానీ అధికారంలోకి వచ్చి 6 మాసాలు అవుతా ఉంటే దానికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోగా 6 మాసాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలను ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా దారుణంగా మోసం చేస్తా ఉన్నారు. ఎవరికో పుట్టిన బిడ్డ ఎక్కెక్కేడుస్తా ఉందని చెప్పేసి కారు కూతలు కూతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార మదంతో విర్రవీగుతున్నటువంటి మంత్రివర్గ సభ్యులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఎవరికో పుట్టిన బిడ్డ ఎక్కెక్కేడుస్తా ఉంటే ఎందుకు డోలా బాల వీరాంజనేయులు గారిని ఆ శాఖకు మంత్రిగా చేశారని చెప్పి వాలంటీర్ల పక్షాన మేము అడుగుతా ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం 2,60,000 మంది ఈ వాలంటీర్ల భవిష్యత్తు పైన గొడ్డలి పెట్టు వేస్తామంటే చూస్తూ ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కళ్యాణ్ బాబు గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు జనసేన పార్టీ అధినేతగా ఈ రాష్ట్రంలో 30,000 మంది మహిళలు వాలంటీర్లు ఎక్కడికో తరలించారని చెప్పావు. మరి 6 మాసాలుగా కళ్ళు మూసుకొని నిద్రపోతా ఉన్నావా? మరి ఒక్క మహిళలైనా కూడా వీళ్ళు తరలించినటువంటి మహిళలను బయటికి తీసుకొని వచ్చావా? ఎందుకు అవాకులు చవాకులు పేలి వారి వ్యవస్థ పైన ఈరోజు నీళ్లు పోయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తక్షణ వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించాలి.
కామ్రేడ్స్ అందరూ కూర్చోవాలి. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా కిందకి దిగాలి. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ, లేడీస్ ఏమో కూర్చునే వాళ్ళు, జెంట్స్ ఏమో నిలబడే వాళ్ళ,
గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కరోనా లాంటి విపత్కర సమయాల్లో ప్రాణాలకు తెగించి పనిచేసి ఏ ఇంట్లో ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా వాలంటీర్లు ఆదుకున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఒకవైపు ఉంది.
అందరూ కూర్చోవాలి. కార్పెట్ వేసుకోండి, ఇక్కడ కార్పెట్స్ వేసుకోండి. ఆ కార్పెట్ అడ్డం ఉంటే దీన్ని పక్కన పెట్టండి.
ప్రతి 25 మందికి ఒకరు సర్వీస్ చేసేటువంటి పద్ధతుల్లో ఇతర దేశాల్లో కూడా అలాంటి వ్యవస్థ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మీ రాజకీయాల కోసం వారిని బలి చేస్తారా?
కార్పెట్స్ వస్తున్నాయి, వచ్చే వరకు కొంచెం వెయిట్ చేయండి, వచ్చాక కూర్చోండి. కామ్రేడ్స్, మన ధర్నా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
వాళ్ళంతా వాలంటీర్లు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులని మీతో ఎవరైనా ప్రకటించారా?
రాష్ట్ర ఆఫీసు బేరర్లుగా ఉన్న వాళ్ళందరూ కూడా వేదిక మీదకి రావాలి.
మరి మేము అడుగుతా ఉన్నాం, ఆనం రామనారాయణ రెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చినప్పుడు మీకు పార్టీ పేరు కనిపించలేదా?
మన యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు సిహెచ్ రూపాదేవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
లేదా కొలుసు పార్థసారథి గారికి మంత్రి పదవి ఇచ్చినప్పుడు మీకు కనిపించలేదా?
కోశాధికారి తిరుపతయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సామినేని ఉదయభాన్ను మీ పార్టీలో చేర్చుకున్నప్పుడు మీకు ఆ పదవులు కనిపించలేదా?
శ్రీకాకుళం జిల్లా అసిర్నాయుడు గారు వేదిక మీదకి రావాలి.
బాలినేని శ్రీనివాసరెడ్డిని మీ పార్టీలో చేర్చుకున్నప్పుడు ఆ పదవులు కనిపించలేదా? ఎందుకండి 5,000 రూపాయల వేతనం ఇచ్చి వారితో పనిచేయించుకొని ఈ రాష్ట్రంలో అనేక రకాల పని చేయాల్సినటువంటి ఆవశ్యకత ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, అర్బన్ ప్రాంతాల్లో వాలంటీర్ల పైన ఉంటే అలాంటి వ్యవస్థను కొనసాగించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
మన్యం జిల్లా నుంచి ధర్మరాజు గారు,
వారికి ఉద్యోగ భద్రత ఇవ్వాలి.
మన్యం జిల్లా అధ్యక్షురాలు పేరేంటి?
మీరు ఉద్యోగ భద్రత ఇవ్వకపోతే ఒకప్పుడు 60 60 120, చంద్రబాబు 420 అనేటువంటి నినాదం ఏదైతే ఉందో దాన్ని మళ్లీ బయటికి తీయాల్సినటువంటి ఆవశ్యకతను దయచేసి కల్పించవద్దని చెప్పేసి చంద్రబాబు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
శ్రీదేవి గారు వేదిక మీదకి రావాలి. జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు అందరూ వేదిక మీదకి రండి. 27 జిల్లాల నుంచి పిలవలేను.
వాలంటీర్ల వ్యవస్థ కొనసాగించేంత వరకు, గ్రామీణ ప్రాంతాల వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం.
27 జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు స్టేజ్ మీద రండి.
మళ్లీ తిరిగి వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించడమే ప్రభుత్వ లక్ష్యంగా కొనసాగాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రకాష్.